ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ చెప్పాలి సార్ అని కొన్నిసార్లు Farmers గురించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి కళ్ళతో చాలామంది రైతులు ఎదురు చూసినటువంటి main topic Telangana farmers Runa mafi, rythu runa mafi ఎప్పట్లో జరగబోతుంది, మరి ఇది సాధ్యమవుతుందా? అక్షరాల 2 లక్షల రూపాయలు. మరి ఓకే, ఆ 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలని 52,000 కోట్లు పైచిలుకు కావాలి. అవన్నీ ప్రభుత్వం సిద్ధం చేసిందా? మరి ఎప్పటిలోగా మాఫీ చేయబోతుంది? అసలు ఇది సాధ్యమయ్యేనా కాదా అని రకరకాల డౌట్స్ వస్తున్నాయి. దీనికి చెక్ పెట్టడానికి ప్రభుత్వం సర్వం సన్నద్ధంగా ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ details మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మార్పు రావాలి, మార్పు కావాలి అని కోరుకున్నటువంటి ప్రజలు ఇవాళ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నుంచి నిజంగా రుణమాఫీ చేయాలి తక్షణమే. మరి సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, అవి వస్తే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందని చెప్పి తెలిసి కూడా ప్రభుత్వం మళ్ళీ వెనకడిగేస్తే మళ్ళీ ఓట్లు అడగడానికి కనీసం అర్హత కూడా కోల్పోతుంది, అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ. కాబట్టి అవన్నీ సర్వం సిద్ధం చేసింది పార్టీ. మొత్తానికి సెపరేట్ ఒక ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ మనీ కూడా రాబట్టారు. ఆర్బీఐ బ్యాంకుతో కూడా చర్చలు సఫలమయ్యాయి. తదితర మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తర్వాత ఎస్బీఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఇలా ప్రైవేట్ బ్యాంక్స్ కావచ్చు అండ్ పబ్లిక్ బ్యాంక్స్ కావచ్చు, ఆల్ యూనియన్ బ్యాంక్స్తో కలిపి కమైన్గా చర్చలు కూడా సక్సెస్ అయిపోయాయి. So July first or second week నుంచి రైతుల ఖాతాలో 2 లక్షల రూపాయలు నగదు జమ కాబోతున్నాయి. కావాలంటే అర్హుల జాబితాను పాత లిస్ట్, ఓల్డ్ లిస్టే రిలీజ్ చేశారు. ఆ లిస్ట్ మీరు వన్స్ చెక్ చేసుకోండి. మొత్తానికి అక్షరాల 2 లక్షల రూపాయలు లబ్ధిదారులందరికీ ఇచ్చి తీరుతాం, నగదు జమ చేసి తీరుతామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వెల్లడించారు. అలాగే ఈరోజు రీసెంటే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి దీనికి సంబంధించి మీ జిల్లాల వారీగా మీరు వన్స్ బ్యాంక్ యొక్క లిస్ట్ చెక్ చేసుకోండి. ఆ లిస్టులో మీ పేరు ఉందా కూడా చెక్ చేసుకోండి. ఇక రుణమాఫీ అవుతుందా కాదా, ఇక లేదా పోదా అని మీకు రకరకాల డౌట్స్ రావచ్చు. ఆ డౌట్స్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్ ద్వారా కూడా చేయండి. అండ్ అలాగే మీ సలహాలను కూడా ఇవ్వండి, తెలియజేయండి. తర్వాత ఈ వీడియో నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.